చాలా బాగా వచనాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఎన్ని వచనాలు చెప్పాలి? ఎన్ని? 1 నుంచి 5 వచనాలు మాత్రమే. 5 వచనాలు మాత్రమే చదువుదామా? అందరం చదువుదాం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకుని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకుని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవాలని ఉద్దేశించి అతనికి కావలియుండుటకు 4 చతుష్టయముల సైనికులను అతనికి అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చాలు, 5 వచనాలు జాగ్రత్త అందరం విందాం. ఈ 5 వచనాలు జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. మీరు విన్న తర్వాత మళ్ళా చక్కగా మనకి యూట్యూబ్ ఉంది, దాంట్లో మళ్ళీ వినొచ్చు, మీరు మళ్ళీ వినొచ్చు. ఇక్కడ వింటమే ఎక్కువ అయిపోయిందంటే నేనేం చేయలేను, నేనేం చేస్తాను దానికి. ఇక్కడ విని మరలా మనం వింటే మంచిది, నేర్చుకుంటూ ఉంటాం. ఇక్కడ మొదటి వచనం ఏంది? దాదాపు అదే కాలం, దాదాపు అదే కాలం, హేరోదు యొక్క కాలం. ఆ కాలం ఏంటి? ఎవరు ఈ హేరోదు మీకు తెలుసు. మనం మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం చదవండి స్పీడ్గా. మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం.
రాజైన హేరోదు దినములయందు.
రాజైన హేరోదు దినములు. ఈ హేరోదు అంటే వాళ్ళ సంతతిలో వచ్చే వారందరినీ హేరోదు అని అంటారు, హేరోదు అని అంటారు. ఈ హేరోదు చనిపోయాడు, మనకు తెలుసు. ఈయన చనిపోయాడని తెలిసిన తర్వాత యెరూషలేముకి తిరిగి బాలుడైన యేసుక్రీస్తుని మళ్ళీ తీసుకుని వస్తారు మరియా యోసేపులు. గుర్తుందా ఆ విషయం మీకు? ఈ హేరోదు చనిపోయిన తర్వాత చనిపోయాడని తెలుసుకుని మరి యేసుక్రీస్తు పెరిగి పెద్దవాడై సర్వమానవాళి కొరకు రక్తం చిందించి మరణించి పాతిపెట్టబడి తిరిగి లేచిన తరువాత అపోస్తులకు చెప్పిన బోధన బట్టి అపోస్తులు తన పరిచర్యం చేస్తూ ఉన్నప్పుడు కూడా ఒక హేరోదు ఉన్నాడు.
అక్కడ హేరోదు ఎవరు అంటే క్రీస్తు పూర్వం 40వ సంవత్సరంలో రోమీయుల అధికారం కింద పరిపాలిస్తున్న సామంతరాజు అప్పుడు హేరోదు. ఇతడు యూదుడైతే కాదు, రోమీయుల అధికారం కింద ఉంటాడు. ఇప్పుడున్న ఈయన్ని అగ్రిప్ప అంటారు. అగ్రిప్ప, జాగ్రత్తగా వినాలి. అగ్రిప్ప. ఈ హేరోదు అంటే ఇప్పుడు మనం చదివిన దాదాపు అదే కాలం ముందు హేరోదు రాజైన హేరోదు అనే ఈయనెవరంటే మనం మత్తయి సువార్త క్రీస్తు పూర్వం అంటే యేసు క్రీస్తు భూమి మీదకి రాకముందు 40 సంవత్సరాలు అప్పుడు ఎవరైతే హేరోదు ఉన్నాడో ఆయన మనమడు, ఆయనకి మనమడు అంటే మూడోవాడు. అపోస్తుల కాలంలోకి వచ్చేవారికి, ఈయన వచ్చేవారికి క్రీస్తు శకం 37 నుంచి 44 వరకు పరిపాలించాడు. 37 నుంచి 44 వరకు పరిపాలించాడు. వీళ్ళు రాజ్యం పరిపాలన చేయడానికి సమర్థులే కానీ క్రూరులు, క్రూరమైన మనస్తత్వం కలిగిన వారు. దేవుని బిడ్డలు అంటే హింసించడమే వాళ్ళ పని. వాళ్ళు ఆరాధించేది కాకుండా మరొక దాన్ని ఆరాధించడానికి వాళ్ళు ఒప్పుకోరు. రాజుగా నేనే ఉండాలి, మరొకళ్ళు ఉండకూడదు. మీకు తెలుసు కదా, యేసుక్రీస్తుని జన్మించినప్పుడు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని జ్ఞానులు వస్తే ఏమంటాడు? నేనే కదా రాజుని, ఇంకా రాజు ఎవరున్నారని శాస్త్రుల్ని, జ్ఞానుల్ని, జ్యోతిష్యుల్ని పిలిచి పంచాంగాలు చూసి మీరు వెళ్ళి ఆ రాజు ఉన్నాడో లేదో కనుక్కుని పూజించి మరలా నా దగ్గర అని అంటాడు. ఎందుకు? నేనే రాజుని, ఇంకెవరు ఉండకూడదు. వాళ్ళు రారు, వాళ్ళు దేవదూతల చేత హెచ్చరించబడి మరొక మార్గాన వెళ్ళిపోతారు. అప్పుడేం చేస్తాడు? 2 సంవత్సరాల లోపున్న పిల్లలందరినీ చంపేయండి. క్రూరుడు కదా, దుర్మార్గపు మైండ్ కదా, అర్థమైందా? అదే మనస్తత్వం కలిగిన వారు ఈ సంతతి నుంచి వచ్చిన వాళ్ళందరూ. ఈ అపోస్తుల కాలంలో ఉన్న ఈ హేరోదు కూడా అదే మనస్తత్వం. ఈయనేందంటే అపోస్తుల మీద పడ్డాడు, దేవుని పరిచర్య చేసే వారి మీద విరుచుకుపడ్డాడు, వారి మీద దాడి చేయటం, వారిని హింసించటం అదే పని. ఏం చేస్తున్నాడు ఈయన? దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలత్కారముగా పట్టుకొని, బాధ పెట్టుటకు, హింసించుటకు, బలాత్కారం అంటే వెళ్ళటం, సంఘంలో ఉన్న వారిని పట్టుకోవటం, వారిని హింసించటం. కారణం ఏంటి? ఏం లేదు, నేను రాజుని, నా తప్ప ఇంకెవరు ఉండకూడదు, అంతే. ఈయన ఇంక రెండో కారణం లేదు. హింస పెడతాం, బాధ పెట్టడం, చాలా హింస పెట్టాడు. రెండో వచనం, యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. హింస పెట్టడమే కాదు, అపోస్తలులు 12 మందిలో ఒక వ్యక్తిని చిరచ్ఛేదనం చంపేసేసాడు. జాగ్రత్తగా వింటున్నారా? 12 మందిలో శిష్యుల్ని, ఒక శిష్యుల్ని ఏం చేశాడు? హేరోదు చంపించేశాడు అన్యాయంగా. ఏం తప్పు చేశాడండి? ఏం చేయలే. పరిచర్య కోసం. ఎవరో తెలుసా యాకోబు? జబదయ కుమారులలో యోహాను, యాకోబు. జబదయ కుమారులు ఇద్దరు, వారిలో ఒకడు యాకోబు. యేసుక్రీస్తు మార్గాన్ని వెళతా జబదయ కుమారులారా నన్ను వెంబడించండి అంటాడు. అంతే, తండ్రిని వారి వలలను విడిచిపెట్టి యేసుక్రీస్తుని వెంబడించిన వారు వీళ్ళు. క్రీస్తు కొరకు తల్లిదండ్రులను, బిడ్డలను, అన్నదమ్ములను విడిచి వచ్చిన వారికి నేను ఇంకా అనేకమైన అన్నదమ్ములు, తల్లిదండ్రులు నేను ఇస్తాను, నా దగ్గరికి రావాలి, మీరు నా సిలువను ఎత్తుకోవాలి అని చెప్పిన యేసుక్రీస్తు మాటను తూచా తప్పకుండా పాటించిన అపోస్తలులలో ఒకడు యాకోబు. యోహాను సహోదరుడు. అసలే 12 మందిలో ఒకడు దుష్టుని యొక్క కుమారుడుగా, దురాత్మ యొక్క సంతానంగా యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తుని పట్టించి తర్వాత పశ్చాత్తాపడి ఉరిపోసుకుని చనిపోయాడు. ఆయన యొక్క స్థానాన్ని పూర్తి చేయడానికి అపోస్తలులందరూ పెంతెకోస్తు దినమున అందరూ కూర్చుని ప్రార్థన చేసి చీట్లు వేసి మత్తయ్య అనే వ్యక్తిని ఎన్నుకున్నారు. 12 మంది అయ్యారు. ఈ 12 మందిలో సేవ బహుబలంగా జరుగుతుంది. ఈ సమయంలో, ఈ క్రమంలో ఈ హేరోదు ఏం చేస్తున్నాడు? యూదుల్ని మెప్పించాలని, యూదుల్ని బాగా నన్ను గౌరవించాలి అని చెప్పి యూదులకి ఇష్టం లేని కార్యం ఏంటి? క్రైస్తవులు వచ్చి దేవుని వాక్యాన్ని చెప్పకూడదు, యేసుక్రీస్తే దేవుడని సమాజంలో తెలియకూడదు. అది యూదులకి ఇష్టం లేదు. యూదులు తన పక్షంగా ఉండాలంటే వీళ్ళందరినీ నేను హింసించాలి. హింసించడమే కాదు, యాకోబుని ఏం చేశాడు? చంపేశాడు.
ఎంత కష్టంగా ఉంటుందండి. 12 మందిలో ఒక అపోస్తులుడు చనిపోయాడు. అన్నదమ్ముళ్ళు, యేసుక్రీస్తు శిష్యుల్లో అన్నదమ్ముళ్ళు ఇద్దరు, ఒక తమ్ముడు అన్న చనిపోయాడు. ఎంత కష్టంగా ఉంటుంది, కష్టమైన పరిస్థితి అది. చూడండి అక్కడ, ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకుని, ఏది? అపోస్తలులను చంపటం, క్రైస్తవుని హింసించటం, సంఘములో వారిని బాధ పెట్టడం, సంఘంలో వారిని బలాత్కారంగా పట్టుకోవటం. బైబిల్లో ఒక మాట ఉంది, క్రైస్తవులను హింసించి క్రైస్తవులను చంపి నేను దేవునికి సేవ చేస్తున్నాను, నాకు పుణ్యం వస్తుంది అనుకునే రోజులు వస్తాయని బైబిల్లో రాయబడి ఉంది. ఈరోజు జరుగుతున్నాయి తెలుసా మీకు? దేవుణ్ణి ఆరాధించే బిడ్డల్ని హింసిస్తే, దేవుణ్ణి ఆరాధించే బిడ్డల్ని భయంకరంగా చేస్తే, చంపేస్తే వారికి పుణ్యం వస్తుందట. ఎంత దౌర్భాగ్యమో కదా. ఆ దినాలు వస్తాయి అన్నాడు. ఆ దినాలు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు వచ్చినాయి. మనం చూసాం కదా మణిపూర్లో చంపేయటమే పని, చంపేయటమే పని. ఈరోజు కూడా మన ప్రధానమంత్రి గారు ఆ మణిపూర్ రాష్ట్రానికి వెళ్ళిన దాఖలాలే లేవు. చంపేయటమే పని. కారణం మీద బయటికి రాని. దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు, యేసుక్రీస్తుని ఆరాధించేవాళ్ళు. హేరోదు దినాలు, హేరోదు లాంటి క్రూరత్వం ఈరోజు కూడా సమాజంలో ఉంటూనే ఉంది. హల్లెలూయా. అందరం చెప్తామా హల్లెలూయా? మూడవ వచనం ఏముంది? అది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకుని పేతురును కూడా పట్టుకొనెను. ఒక్కొక్కరిని చంపేద్దాం అనుకుంటున్నాడు ఈయన. 12 మందే చాలా పట్టుగలిగిన వాళ్ళు. వీళ్ళు ఒక్కొక్కరిని చంపేద్దాం, ఒక్కొక్కరిని ఆపేద్దాం, సంఘం నడవడానికి లేదు, ఆపేద్దాం అని అనుకుంటున్నాడు. అనుకుని ఏం చేశాడు? భక్తుడైన అపోస్తుడైన పేతురును కూడా పట్టుకొచ్చాడట. తర్వాత ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. అయ్యేంటి దినాలు? పస్కా, పులియని రొట్టెల పండుగ. ఎన్ని రోజులు ఉంటుంది అది? ఐడియా ఉందా మీకు ఎవరికైనా? నిర్గమకాండము 12వ అధ్యాయము 14-15 వచ్చిన రాసుకుంటున్నారా?
కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును.
కాబట్టి ఈ దినము
ఇది యెహోవాకు పండుగగా
ఇది యెహోవాకు పండుగగా దానిని ఆచరించవలెను.
దానిని ఆచరింపవలెను. తరతరములకు నిత్యమైన కట్టడగా దానిని ఆచరించవలెను.
తరతరములకు నిత్యమైన కట్టడగా దానిని ఆచరించవలెను.
7 దినములు పులియని రొట్టెలను
7 దినములు పులియని రొట్టెల పండగ,
తినవలెను.
పులియని రొట్టెల తినవలెను.
మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను.
మొదటి దినము పొంగినవి పారవేయవలెను.
మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుష్యుడు ఇశ్రాయేలులో నుండి కొట్టివేయబడును.
కొట్టివేయబడును. పులియని రొట్టెల పండుగ. పులిసిపోకూడదు పిండి, పులిసిపోకుండా రొట్టెలు కాల్చుకోవాలి. పొంగకూడదు, పొంగనివి కాల్చుకోవాలి. అవి 7 రోజులు చేయాలి సంవత్సరంలో. సంవత్సరంలో 7 రోజులు ఆ పండుగ ఆచరించాలి. ఆ టైము అది యూదులు చేస్తారు, బహునిష్టగా చేస్తారు యూదులు, బహునిష్టగా యూదులు ఆచరిస్తారు ఆ పండుగని. ఆ టైం వచ్చింది. ఆ టైం వచ్చినప్పుడు ఎక్కడున్నాడు? పేతుర్ని చెరసాల్లో వేశారు. ఈ సమయంలో ఇంకా పేతుర్ని కదిలించకూడదు. పేతురు చెరసాల్లో ఉన్నాడు, ఇంక పేతుర్ని కదిలించకూడదు అనమాట. ఈ 7 రోజులు ఏం చేయడానికి లేదు, అందరూ పండుగను ఆచరించాలి. కాబట్టి 7 రోజులు ఏం చేయాలి చూడండి ఒకసారి 4వ వచనం. అతనిని పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు 4 చతుష్టయముల సైనికులను అతనిని అప్పగించెను. అంటే డ్యూటీస్ అన్నమాట ఇవి. 4 చతుష్టయములు అంటే డ్యూటీస్. ప్రతి 3 గంటలకి కొందరు ఆయన కాపలా ఉంటారు. ప్రతి 3 గంటలకి కొందరు కాపలా ఉంటారు. అంటే 24 గంటలు పేతురికి కాపలా గాయాలి. ఈ 7 రోజులు కాపలా వాళ్ళని పెట్టారు. ఎందుకు? ఈ టైంలో ఏం చేయకూడదు. ఈ పస్కా పండుగ, పులియని రొట్టె పండుగ టైంలో ఏం చేయకూడదు. ఇది అయిపోయిన తర్వాత ప్రజల ముందుకు తీసుకొచ్చి ఇతను దోషిగా నిలబెట్టి ఇతన్ని కూడా చంపేద్దాం. ఇది హేరోదు యొక్క ఆలోచన. హల్లెలూయా. జాన్ రాజేష్ చెప్దాం హల్లెలూయా. ఇందాకేదో వచ్చిన చెప్పినట్టున్నాను, రాసావా? తర్వాత మేము మాట్లాడదాం.
3 గంటలకి కొంతమంది డ్యూటీకి వస్తారు, మళ్ళీ 3 గంటల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారు. అటు 3 గంటలకి కొంతమంది డ్యూటీకి వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఏదేమైనప్పటికీ కంటికి రెప్పవలే కాస్తున్నారు. చీమ కూడా కదలటానికి లేదు పేతురు చుట్టూ. జెడ్ కేటగిరీ సెక్యూరిటీని పెట్టినట్టు పెట్టారు. ఇప్పుడు మన పెద్ద పెద్ద సీఎం పిఎం వస్తే ఎలా ఉంటుంది సెక్యూరిటీ గార్డులు, అలా పెట్టారు. ఎవరికి? ఎవరికి? పేతురు గారికి, అపోస్తులకి. అది కూడా గొప్ప ధన్యతే కదా, అంత గొప్ప సెక్యూరిటీ రావటం. హల్లెలూయా. భయం, పట్టుకుపోతారేమన్న భయం. ఎందుకంటే గతంలో కూడా జరిగింది, దేవదూత వచ్చి ఉప్పు తీసుకుని వెళ్ళిపోయింది అంతే. వీళ్ళకి భయం. అందుకని కళ్ళు మళ్ళీ ఇద్దరు ముగ్గురిని కాపలా పెడితే, 10 మందిని కాపలా పెడితే నిద్రపోతారేమోనని చెప్పి 3 గంటలు కొంతమంది కాపలా కాయాలి, వీళ్ళు వెళ్ళిపోవాలి, మిగిలిన వాళ్ళు రావాలి, మళ్ళీ కాపలా కాయాలి. వాళ్ళు రెస్ట్ తీసుకుని వస్తారు మళ్ళీ 3 గంటల తర్వాత. ఇప్పుడు కూడా ఆర్మీలో డ్యూటీస్ ఉంటే మీకు తెలుసో లేదో, 2 గంటలు డ్యూటీ చేస్తారు తుపాకీ పట్టుకుని సైనికులు. 2 గంటలు చీమ చిట్టుకుమంటానికి లేదు. 2 గంటల తర్వాత వాళ్ళు వెళ్ళిపోయి 4 గంటలు రెస్ట్ తీసుకుంటారు. ఎన్ని గంటలు? 4 గంటలు రెస్ట్ తీసుకుని మళ్ళీ 2 గంటలు డ్యూటీ చేయాలి. ఇది వాళ్ళ సర్కిల్. 24 అవర్స్ మీద ఇలాగ తిరుగుతూ ఉంటారు ఆర్మీ జవాన్లు. డ్యూటీ ఎలా ఉంటుందంటే 2 గంటలు డ్యూటీ చేస్తారు, 4 గంటలు రెస్ట్ తీసుకుంటారు, మళ్ళీ వచ్చి 2 గంటలు డ్యూటీ చేస్తారు, మళ్ళీ వెళ్ళి 4 గంటలు రెస్ట్ తీసుకుంటారు. నేను సూర్యలంకలో ఉన్నా కదా, నాకు తెలుసు. ఈ 4 గంటల్లోనే వాళ్ళు బాపట్లు వెళ్ళిపోతారు సైకిల్ వేసుకుని, తిరగాల్సిన మొత్తం తిరిగేసి వచ్చేస్తారు ఈ 4 గంటల గ్యాప్లో. కొంతమంది రెస్ట్ తీసుకుంటారు 4 గంటలు. ఇలాగ కాపలా కాస్తున్నారు. ఎవరికి? ఎవరికి చెప్పాలి? ఎవరికి? రాజేష్ గారు ఎవరికి? పేతురు. పేతురికి, అపోస్తుడైన పేతురికి. ఎంతలో ఎందుకు కాపలా కాస్తున్నారంటే 7 రోజులు అడ్డం వచ్చింది. లేకపోతే ఏదో చేసేవాడు, దేవుడు 7 రోజులు అడ్డం ఇచ్చాడు. అది పస్కా కాబట్టి యూదులందరూ ఖచ్చితంగా ఆచరించాలి కాబట్టి అది ఆచరిస్తూ ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో ఏం చేయకూడదు. ఇక దేవుడు గొప్పోడు కదా, ఏదో కార్యం చేస్తూనే ఉంటాడు. హల్లెలూయా. వాళ్ళ ఆచారాన్ని అడ్డం పెట్టాడు. ఆ టైంలో ఏం చేయకూడదు. ముందు ఇళ్ళల్లా కూర్చుని పొంగని రొట్టెలే చక్కగా కాల్చుకుని తినాలి. కుటుంబ సభ్యులు చక్కగా ఉండాలి. ఎక్కడికి వెళ్తానికి లేదు. అది యూదుల యొక్క ఒక ఆనవాయితీ పండుగ, అది వాళ్ళకి ఇచ్చిన శాసనం.
తరతరములకు శాసనం అది. అలాగాని పొంగిని కానీ ఈ 7 రోజుల్లో ఎవరైనా తిన్నారనుకో, వాళ్ళని ఇశ్రాయేలు నుంచి కొట్టివేస్తారు. నువ్వు ఇశ్రాయేలు కాదురా అంటారు, తీసేస్తారనమాట, అంటే వెలివేస్తారు. అటువంటి కష్టమైనది అది. అటువంటి అప్పుడు వీళ్ళు కాపలా కాస్తుంటే ఒకరోజు ఏం జరిగింది చూడండి, ఏం జరిగింది? 5వ వచనం. ఇప్పుడు కాపలా జరుగుతుంది. 5వ వచనం ఒకసారి చదవండి చివరిగా.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో, ఈ మాట చాలా బాగుంది కదా, అత్యాసక్తితో
దేవునికి ప్రార్థన చేయును.
దేవునికి ప్రార్థన చేస్తుందంట. అత్యాసక్తి, ఆసక్తి వేరు కదా, ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు కదా. ఆసక్తి మామూలుగా ఉంటుంది, అత్యాసక్తి దానికోసం పాకులు ఆడతాం అన్నమాట. ప్రాణం పోతున్నా దాన్ని పట్టుకోవాలంతే. అది ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం. అత్యాసక్తి. దొరికినది కావాలనుకున్న దొరికేంత వరకు దాన్ని పట్టుకోవటం అత్యాసక్తి. నాకు అది దొరకదు కానీ అది కావాలి, దాన్ని నేను పట్టుకోవాలి అత్యాసక్తితో. ఎలాగా? మన ప్రయత్నం కాదు, దేవునికి అప్పచెప్పటం, దేవుణ్ణి అడగటం. సంఘం అయితే ఒకరింట్లో కూర్చుని ప్రార్థన చేస్తుందంట. ఎవరి కోసం? పేతురు కోసం. పేతుర్ని చెరసాల నుంచి దేవుడు విడిపించాలని. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా హేరోదు లాంటి వారు మన ఇళ్ళల్లో ఉంటారు కొంతమంది. ఎప్పుడు దొరుకుతాడా? 10 మందిలో ఏసయ్య ఏసయ్య అంటున్నాడు, తులిపేద్దాం, అవమానిద్దాం. లేరా మన ఇళ్ళల్లో బంధువులు ఉంటారు. ఏసయ్య ఏసయ్య అంటున్నావుగా, ఏం చేసాడు మీ ఏసయ్య, దులిపేద్దాం ఉంటారు. వాళ్ళేమో మనలో కొంతమందిని చంపేస్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, పేతుర్ని పట్టుకుని వెళ్ళినప్పుడు సంఘం ఏమనుకుండిద్ది? యాకోబును చంపిన హేరోదు పేతుర్ని కూడా చంపేస్తాడు అనుకోదా? ఖచ్చితంగా అనుకుంటాడు. చెరసాల్లో ఉన్న పేతురు ఏమనుకుంటాడు? యాకోబును చంపిన వారు నన్ను కూడా చంపేస్తారు అనుకోరా? భయభ్రాంతులై పారిపోలేదు సంఘం.
అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన జీవితంలో, మన కుటుంబంలో, సంఘములో వచ్చే సమస్యను బట్టి నీరసించిపోవటం, పారిపోవటం, బెదిరిపోవటం, దడుచుకోవటం కాదు. ఏం చేయాలి చెప్పాలి మీరు అందరూ? ఏం చేయాలి? అత్యాసక్తి. హల్లెలూయా. ఒకసారి పక్క వాళ్ళకి చేయి చెప్పండి, అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. అది ఏదైనా కానీ, రోగమైనా, బాధ అయినా, బంధకమైనా, పరిస్థితి తారుమారైనా ఏం చేయాలి? అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. ఈ మాట నాకు చాలా నచ్చింది. ఈ దినం మనం కూడా ఈ దినం నుంచి సంఘముగా ఏం చేయాలి? అత్యాసక్తితో ప్రార్థన చేద్దాం. ఇట్టి కృప ప్రభువైన యేసుక్రీస్తు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.